హలో Sridhar గారు.
హలో అండి.
Sridhar గారు, ENERGY లెవెల్స్ గురించి ఇంతకుముందు మీరు ఎన్నో రకాలుగా చెప్పారు. ENERGY లెవెల్స్ ఏ రకంగా మనకి ఇంక్రీజ్ అవుతాయి, ఏది చేస్తే ENERGY లెవెల్స్ కొన్ని రకాలుగా డిక్రీజ్ అవుతాయి అనేది కూడా మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే ఈరోజు లేడీస్కి సంబంధించిన ఒక ENERGY టాపిక్ గురించి మాట్లాడదాం. జనరల్గా మాకు పీరియడ్స్ అనేది చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
యాహ్!
మంత్లీ వన్స్ అనేది మాకు కొంతవరకు రెస్ట్ కావాల్సిన టైం అది.
యాహ్!
ఆ టైంలో రెస్ట్ తీసుకోవడం అనేది కొంతమందికి పాసిబుల్ అవుతుంది, కొంతమందికి పాసిబుల్ అవ్వదు. కాకపోతే ఏంటంటే చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే, ఇంక్లూడింగ్ మీ, ఆ టైంలో మన ENERGY లెవెల్స్ చాలా లో ఉంటాయేమో అని చెప్పేసి అనుకుంటాము. అది ఎంతవరకు నిజం?
అంటే ఒకటి ఫిజికల్‌గా వచ్చేటప్పటికే పర్టిక్యులర్‌గా చెప్పాలంటే హ్మ్. సో, బ్లీడింగ్ టైంలో కావచ్చు ఇదంతా కూడా ENERGY లెవెల్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
ఫిజికల్‌గా యాక్చువల్లీ చెప్పాలంటే.
ఓకే.
కానీ మోర్ దాన్ ఫిజికల్ ఒక మనిషి ENERGY బాడీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
So, physical body, energy body ఇలాగ మల్టిపుల్ లేయర్స్ ఆఫ్ బాడీస్ ఉంటాయి. సో, యోగా దీని ప్రకారం మనం చూస్తే గనక. సో, ENERGY బాడీ ఏదైతే ఉంటుందో ENERGY బాడీ అనేది వాస్తవంగా చెప్పాలంటే ఫిజికల్ డౌన్ అవ్వంగానే ENERGY బాడీ కూడా డౌన్ అవుతుంది.
హ్మ్.
కానీ ఎవరైతే గనక తమ మైండ్ తమ కంట్రోల్‌లో ఉంటుందో వాళ్ళ ENERGY బాడీ చాలా ఆహ్, బెటర్‌గా ఉంటుంది. సో, మెయిన్ ఏం జరుగుతుందంటే శ్వేత గారు, యాక్చువల్లీ పీరియడ్స్ టైమ్‌లో ఎండోక్రైన్ సిస్టమ్ అనేది ఇంబ్యాలెన్స్ వస్తుంది.
ఓహ్! హ్మ్.
సో, హార్మోనల్ సిస్టమ్ అనేది ఇంబ్యాలెన్స్ వస్తుంది. వచ్చినప్పుడు ఆహ్, మూడ్ స్వింగ్స్ వస్తాయి.
హ్మ్.
కాసేపు ఇరిటబిలిటీ, చిరాకు, కోపము లేకపోతే కనుక ఇలా రకరకాలుగా ఎవ్రీ మూమెంటు ఆహ్, మూడ్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో, ఏ మనిషికైనా నార్మల్ వ్యక్తి అయినా కూడా, not only women, ఏ మనిషికైనా మూడ్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా ENERGY ఇంబ్యాలెన్సెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో, ఎందుకు ఇంబ్యాలెన్సెస్ వస్తాయంటే గనక లోపల నుంచి ఒక రకమైన చిరాకు వస్తుందనుకోండి, కోపం వస్తుందనుకోండి.
హ్మ్.
ఆ కోపాన్ని ఎక్స్‌ప్రెస్ చేసినప్పుడు ENERGY డౌన్ అయిపోతుంది.
ఓకే.
ఎక్స్‌ప్రెస్ చేసినప్పుడు కానీ, అణిచిపెట్టుకున్నప్పుడు కానీ, ఎప్పుడైనా కానీ.
హ్మ్.
సో, ఈ మూడ్ స్వింగ్స్‌ని కూడా హ్యాండిల్ చేయగలిగే సత్తా అనేది ఎవరైనా ప్రాక్టీస్ ద్వారా కావచ్చు, సో, ఎమోషనల్ బ్యాలెన్స్ ద్వారా కానీ ఎవరికైనా ఉంటే వాళ్ళకి అసలకి ENERGY లెవెల్స్ అనేది పెద్ద ఇబ్బంది ఉండదు.
ఓకే. అయితే ENERGY లెవెల్స్ గురించి మీరు చెప్పారు. బట్ మీరు స్పిరిచువల్‌గా కూడా మీరు మాక్సిమం బుక్స్ చదువుతారు. మీకు చాలా విషయాలు తెలుసు కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను.
యాహ్!
మూడ్ ఆఫ్ అంటే పీస్ ఆఫ్ మైండ్ కోసం మన మూడ్ బాగుండడానికి జనరల్‌గా చాలా మందికి ఏంటంటే లేడీస్‌కి ఎస్పెషల్లీ లేడీస్‌కైనా జెంట్స్‌కైనా కొన్ని పుస్తకాలు చదవడం అలవాటు ఉంటుంది. ఎస్పెషల్లీ మంచి పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే కొన్ని స్పిరిచువల్ బుక్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ భగవద్గీత లాంటి బుక్స్ తీసుకుందాము. తీసుకున్నప్పుడు పీరియడ్స్ టైంలో మీరు అన్నట్లుగానే మూడ్ స్వింగ్స్ ఉన్నప్పుడు ఏదైనా ఒక మంచి పుస్తకం చదివితే ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళు సెట్ అవుతారేమో అనిపించి అనిపిస్తుంది. కానీ అలాంటి బుక్స్ ముట్టుకోవచ్చా, చదవచ్చా అని చెప్పేసి లోపల లోపల ఒక చిన్న డౌట్ ఉంటుంది. చదవాలి అన్న బుక్ చదవాలన్న క్రేవింగ్ ఉన్నప్పటికీ కూడా. మీరు చెప్పండి, జనరల్‌గా పీరియడ్స్ టైమ్స్‌లో అలాంటి బుక్స్ అనేది తీసుకోవడం, చదవడం.
డెఫినెట్‌గా చదవచ్చు. ఎందుకంటే వాస్తవంగా ఈ టైంలో ఈ పని చేయొచ్చు, ఈ పని చేయకూడదు అని చెప్పేసి అన్నదంతా కండిషన్ చేయబడింది.
హ్మ్.
ఎందుకు కండిషన్ చేయబడింది అంటే వాస్తవంగా ఇప్పుడు భగవద్గీత లాంటివంతా ఏం బోధిస్తాయి? ఒక మనిషిని నువ్వు విశ్వంలో సమానం.
హ్మ్.
నువ్వు విశ్వంతో కనెక్ట్ అవ్వాలి.
హ్మ్.
నువ్వు అనే అహాన్ని పక్కన పెట్టి స్- విశ్వంలో కనెక్ట్ కావాలి అని చెప్పేసి అని చెప్పేది భగవద్గీత. అలాగే నువ్వు పని చేయి తప్పించేసి దాని నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు అని చెప్పుకుంటూ వచ్చేసి ఒక మనిషిని అతని భావోద్వేగాలని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళేసి అతని విశ్వంలో కనెక్ట్ కావడానికి సంబంధించేసి ఒక మెథడాలజీ ఏదన్నా ఉంటే అది భగవద్గీత చెబుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు విశ్వంలో కనెక్ట్ కావటానికి సంబంధించేసి సహజంగా గతంలో రకరకాల మతాల్లో కావచ్చు, వీటన్నిటిలో చెప్పబడింది ఏంటంటే మనస్సు, శరీరము ఇవన్నీ శు- శుభ్రంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చెయ్యి అని చెప్పేసి అనేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి ఆ, భౌతికంగా వచ్చేటప్పటికి మంచిగా స్నా- స్నానం చేయాలి అన్నారు అనుకోండి. ఉదాహరణకి స్నానం చేశాక పూజ చేయాలన్నారు అనుకోండి.
హ్మ్.
స్నానం చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని మాలిన్యాలు అనేది పోతాయి కాబట్టి ఆటోమేటిక్గా మనిషి మనసు స్థిరపడుతుంది అని చెప్పేసి అనేది అక్కడ ఒక సూత్రంగా చెప్పబడింది.
హ్మ్.
అంతే తప్పించి స్నానం చేస్తేనే పూజ చెయ్యి అని కాదు వాస్తవంగా. అలాగే ఈ ఈ కండిషన్లో ఉన్నప్పుడు నువ్వు పూజ చేయొద్దు, లేకపోతే అలా చేయొద్దు, ఇలా చేయొద్దు అనేది అంతా చెప్పబడింది. ఎందుకంటే it's a kind of one two three four అని చెప్పేసి అని ఒక సీక్వెన్షియల్ సిస్టము. సో ఇలా ఇలా ఉంటే ఇలా చేయి, ఇలా ఉంటే ఇలా చేయి అని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టబడ్డాయి.
హ్మ్.
ఎందుకు పెట్టబడ్డాయి అంటే కనుక ఒక మతంలో కానీ ఎక్కడైనా కానీ అందరి కాన్షియస్నెస్ ఒకే లెవెల్లో ఉండదు. సో కొంతమంది వచ్చేటప్పటికి అసలు స్పిరిచువాలిటీ అంటే అర్థం కాని స్థి స్థితిలో ఉంటారు. సో వాళ్ళ కోసం నువ్వు ఈ పద్ధతులు పాటించండి అని చెబుతారు.
హ్మ్.
ఎవరైతే గనక అసలు వీటన్నిటిని అధిగమించి స్పిరిచువల్గా యూనివర్స్ కనెక్ట్ కాగలుగుతారో, సో ఆ కనెక్ట్ కాగలిగిన వాళ్ళంతా ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసలు ఇవేమి అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా పుస్తకం చదవచ్చు, భగవద్గీత చదవచ్చు, ఏదైనా చదవచ్చు. సో వాళ్ళకి అసలు ఏ మాత్రము కూడా ఇది ఇలాగే ఫాలో అవ్వాలని ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే. సో, కనెక్షన్ అనేది ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
యూనివర్స్‌తో మనం ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో డెఫినిట్‌గా అలాంటప్పుడు ఇలాంటి కండిషన్స్ ఏవి కూడా మనకి I mean applicable కావు అనే కంటే కూడా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు అనుకోవచ్చా?
హ్మ్. అవసరం లేదు.
ఓకే. జనరల్‌గా సార్ ఇప్పుడు ఆహ్, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు అంటే గనక ఈవెన్ టెంపుల్స్‌కి కూడా విజిట్ చేయకూడదు అని చెప్పేసి అంటారు. ఆఫ్‌కోర్స్ ఆ టైంలో ఎవరు విజిట్ చేయాలి అని కూడా అనుకోరు.
యాహ్!
కాకపోతే ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్ కోసం కొన్ని కొన్ని ప్లేసెస్‌కి వెళ్ళి కూర్చోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. ఎక్కువ peace of mind, positive energy ఉంది అంటే టెంపుల్స్ లాంటి ప్లేసెస్.
యాహ్!
సో, స్పిరిచ్యువల్‌గా దేవుడికి దగ్గరగా ఉండాలి. కానీ టెంపుల్‌కి వెళ్ళకూడదు అనుకున్నప్పుడు ఆ స్పిరిచ్యువల్‌నెస్ మనలో మనం ఎలా క్రియేట్ చేసుకోవచ్చు?
అంటే ఒక్కటే ప్రాక్టికల్‌గా చెబుతానండి. ఇప్పుడు ఏ దేవుడు కూడా ఫలానా కండిషన్ ఉంటే నా దగ్గరికి రావద్దు అని చెప్పేసి అని చెప్పారు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి.
ఓహ్!
ఏ దేవుడు కూడా నువ్వు అలా ఉంటే నా దగ్గరికి రావద్దు, ఎలా ఉంటే నా దగ్గరికి రావద్దు అని చెప్పరు. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక హ్యూమన్ బీయింగ్ క్రియేట్ చేసిన ఒక హ్యూమన్ బీయింగ్ క్రియేట్ చేసిన సపరేషను. నువ్వు ఎలా ఉంటేనే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడికి అర్హుడివి, పూజ చేయడానికి అర్హుడు అని చెప్పేసి అని. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఒక మనిషిని నువ్వు కొన్ని కండిషన్స్ మధ్య ఇరికించేసి పాపము పుణ్యము అని చెప్పేసి అని మైండ్లోకి ఎక్కించేసి మనసుల్ని ప్రభావితం చేయబడ్డాం అని చెప్పేసి అని చెప్పుకోవాలి.
హ్మ్.
యాక్చువల్గా ఏ దేవుడు కూడా నువ్వు ఎలా ఉంటే నా ఇప్పుడు దేవుడు అలా అనుకుంటే మరి మిగతా మనుషులంతా కానీ కొంతమంది పాపులు, కొంతమంది పుణ్యాత్ములు, వాళ్ళ అలవాట్లను బట్టి వాళ్ళ యొక్క రోజువారీ వీటిని బేస్ చేసుకొని మరి కేటగరైజ్ చేయబడి ఉండాలి కదా. మరి దేవుడు అందరినీ సమానంగా చూస్తాడనే మాట ఎలా చెప్పగలుగుతాం?
హ్మ్. True sir. అదే.
సో దేవుడు అందరినీ చూ సమానంగా చూస్తాడని ఓ పక్క చెబుతూ ఉంటాం, కానీ ఇంకో పక్క నువ్వు అలా ఉంటే అలా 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 చేయొద్దు, ఇలా చేయొద్దు అని చెబుతూ ఉంటాం.
హ్మ్.
సో ప్రాక్టికల్గా చెప్పాలంటే దేవుడికి, దేవుడు అని చెప్పేసి అని చెప్పబడే ఎనర్జీకి ఒక మనిషికి మధ్య అడ్డుకునే శక్తి దేనికి లేదు.
ఓకే.
మతానికి లేదు, ఇంకో దానికి ఇంకో దానికి లేదు. ఏ మతమైనా కావచ్చు, ఏది లేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హ్యూమన్ బీయింగ్కి నిజమైన పరిపక్వత ఉంటే కనుక తను నమ్మిన ఎనర్జీ, అది దేవుడైనా ఎవరైనా కూడా, తను నమ్మిన ఎనర్జీని తను ఏ కండిషన్లో ఉన్నా ఈ క్షణానికి నేను సరెండర్ అయితే పూజ చేయొచ్చు, లేకపోతే పుస్తకం చదవచ్చు, లేకపోతే గుడికి వెళ్ళవచ్చు, ఏదైనా కానీ నేను సరెండర్ అయితే కనుక నాకు అర్జెంటుగా ఆ హెల్ప్ కావాలని కోరుకుంటే హెల్ప్ కోరటంలో ఏమాత్రం తప్పు లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎందుకంటే దేవుడికి మనిషికి మధ్య ఇంకా ఏ మనిషి ఉండరు, ఏ మతము ఉండదు.
హ్మ్. సూపర్. ఏదైనా కానీ మనస్ఫూర్తిగా ఏదైనా మనం అడగడం, హెల్ప్ తీసుకోవడం లాంటి వాటికి ఏ అడ్డంకులు, ఏ ఆటంకాలు ఉండవు అంటారు.
ఏముండవు.
ఆహ్, మీరన్న దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే సార్, దేవుడు అంటే మీరు చెప్పేది ఏదో స్పెషల్‌గా ఏం చెప్పట్లేదు. డెఫినిట్‌గా నేచర్‌తో మనం ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉంటామో ఆటోమేటిక్‌గా అన్నీ మన దగ్గరకొస్తాయి అంటున్నారు.
యా, Hundred percent.
Right sir. Thank you so much.
Welcome అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.